పూర్తిగా సింగ్నగర్ ప్రాంతంలో ఆరో రోజులో కూడా వరద నీటిలోనే ఇక్కడ ప్రజలైతే సహజీవనం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వరద తగ్గుముఖం పట్టిందని చెప్పి నిన్న సాయంత్రానికి అనుకుని అంతా కూడా ఇళ్ళకి చేరుకున్నారు. అయితే ఉదయానికే మళ్ళీ వరద 2 అడుగుల మేర పెరిగిన పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా ఇళ్ళన్నీ కూడా నీట మునిగిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం లోనా సెంటర్లో ఉన్నాం. లోనా సెంటర్లో ఒక ఇంటిని వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే వీళ్ళంతా కూడా నిన్న రాత్రికి పూర్తిగా వరద తగ్గిందని చెప్పి అంతా భావించారు. మొత్తం అన్నీ కూడా పూర్తిగా తడిచిపోవడంతో కట్టుబట్టలతో మిగిలారు. ఇప్పుడు అదే వరద నీటిలో వాళ్ళు బట్టలను కూడా ఉతుక్కుంటున్న పరిస్థితి. ఎందుకంటే కనీసం వేసుకోవడానికి బట్టలు పూర్తిగా మురికైన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తం ఇల్లు చూస్తే ఇల్లు అంతా కూడా దాదాపు నీళ్ళల్లో మునిగిన పరిస్థితి అయితే ఉంది. మొత్తం సామాన్లన్నీ కూడా నీట కొట్టుకుపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇల్లులన్నీ కూడా ఖాళీ చేసి వాళ్ళంతా కూడా ఫ్లైఓవర్ మీద దాదాపు 3 రోజుల పాటు అక్కడే ఉన్నారు. ఎవరైనా దాతలు వచ్చినా లేకపోతే ప్రభుత్వం ఆహార పదార్థాలు అందించినా వాళ్ళు తిని అక్కడే ఉన్న పరిస్థితి. అయితే పూర్తిగా వరద తగ్గింది, వరద తగ్గుముఖం పట్టిందని ఒక భావించి వాళ్ళంతా ఇంటికి వచ్చారు. ఉదయాన్నే ఆ సామాన్లన్నీ సర్దుకుంటున్నారు. ఈ క్షణంలోనే దాదాపు 2 అడుగుల మేర వరద అయితే పూర్తిగా పెరిగిన పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా నీట మునిగిన పరిస్థితి అయితే ఉంది. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ బతికే వాళ్ళు, రోజు కూలి చేసుకుంటూ బతికే వాళ్ళంతా కూడా పూర్తిగా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్న పరిస్థితి. అయితే పరిస్థితి ఎలా ఉందో కూడా కలుసుకుందాం. ఏంటి వరద ఏమైనా పెరిగిందా, ఏంటి పరిస్థితి ఎలా ఉంది ఇక్కడ
మాకు నిన్న ఉదయం ఫోన్ వచ్చిందండి వరద తగ్గిందని. సరే ఇల్లు అంతా క్లీన్ చేద్దామని చెప్పేసి వచ్చాము. వచ్చిన తర్వాత 11:30 నుంచి మళ్ళీ వరద పెరగడం స్టార్ట్ అయింది.
రాత్రి నుంచే?
ఆ రాత్రి నుంచి ఇంకా ఫుల్గా మాకు ఫస్ట్ రోజు ఆదివారం ఉదయం 8 గంటలకి మాకు ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ లేదు. ఏదైనా ఒక రోజు ముందుగానే ఒక గంట ముందుగానే చెప్పినా మేము జాగ్రత్త పడేవాళ్ళం. 8 గంటల నుంచి 9 గంటల లోపు ఈ వరద ఒక గంటలో ఏం చదువుకుంటే కట్టుబట్టలతో అలా వెళ్ళిపోయాం. మేము చేసే వ్యాపారాల సామాన్లు కానీ ఏమీ కానీ అసలు ఇంత వరద కూడా ఊహించలేము మేము. నా 46 సంవత్సరాలు ఇంతవరకు ఇప్పుడు ఏ రోజు కూడా మేము ఇటువంటి పరిస్థితికి చూడలేదు. ఏదో వచ్చేది చిన్న చితక వరద వచ్చేది వెళ్ళిపోయేది అలాగే అనుకుని మేము.
ఇది అద్దిల్లా సొంత ఇల్లా?
అద్దిల్లు అండి, అద్దిల్లు మూడు పోర్షన్లు ముగ్గురు ఉంటామండి అన్నదమ్ములమే.
అద్దిల్లే.
వాళ్ళు చంటి పిల్లలతో ఉన్నారు కాబట్టి వాళ్ళు తాళాలు వేసుకుని వెళ్ళిపోయారు. మేము నిన్న బట్టలన్నీ చూసుకొని వస్తే పరిస్థితి చూస్తే ఇంత దారుణంగా ఘోరంగా ఉంది. ఇవన్నీ మరి ఇక మాటలు కూడా చాలా ఇదిగా ఉంటున్నాయి. ఇది దయచేసి లైవ్ చూడండి. ఏదో గవర్నమెంట్ ఏదో ఇస్తారని చేస్తారని కాదు, ఏదైనా వరద వచ్చినప్పుడు మాకు ఒక రోజు ముందుగానే 2 గంటల ముందుగా తెలియపరచుంటే పేదవాళ్ళం కదా, ఎందుకంటే ఎటువంటి వెళ్ళలేని పరిస్థితి, ఏదైనా వస్తువు పోతే కొనుక్కోలేని పరిస్థితులు మావి. రోజు కూలి చేసి బతికేవాళ్ళం. మరి ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ లేకోకుండాను మరి ఎటువంటి అదే ఎటువంటి మాట చెప్పలేదు. మేము అకస్మాత్తుగా మేము కట్టుబట్టలు వెళ్ళాం. మూడో రోజు వచ్చి చూస్తే ఇలాంటి పరిస్థితి తయారైంది. ఇంకా రాత్రి నుంచి కూడా
ఎలా ఉంది పరిస్థితి? చూశారు, పూర్తిగా కట్టుబట్టలతో ఉన్న పరిస్థితి.
కట్టుబట్టలతోటే వచ్చేసామండి బయటికి. అసలు ఇంట్లోకి వెళ్ళడానికి కూడా మేమేమనుకున్నామంటే కొంచెమే మునుగుద్దామంటే శనివారం నైట్ కొంచెం వచ్చినాయి అండి, ఇక్కడ వరకు వచ్చినాయి. అదే కొంచెమే ఉంటుందిలే లోపల దాకా రాదనుకొని మేమేం చేసామంటే మంచాల్లో సర్ది పెట్టుకున్నాం. ఫ్రిడ్జ్లు కానీ వాషింగ్ మిషన్లు కానీ మంచాల్లో సర్ది పెట్టాము.
ఇంకా ఈలోపు ఎలా మేము సర్దుతానే ఉన్నాము, అది పెరుగుతూనే ఉంది. ఇంకా మేము ఇంకెక్కడ మునిగిపోతామో, ఈత రాదు మునిగిపోతామేమో అని చెప్పి మేము హడావుడిగా మా మాయళ్ళ ఇల్లు ఉంటే అక్కడికి వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయి 3 రోజులు కూడా అక్కడే ఉండిపోయాము.
తలుపులు కూడా ఆడలేదు, తలుపులు కూడా ఎగిరిపోయినాయి.
అదేమో తెలియలేదు మాకు, చూసుకోలేదు, ఇంకా ఫుల్ అయిపోయింది. ఎక్కడ ఇంట్లో అన్నీ మేము అలా వచ్చేసాం కదా, వెళ్ళిపోయాం కదా తెలియక ఆ ఇంట్లో అన్నీ మొత్తం కొట్టుకెళ్ళిపోయినాయండి. అదిగో బట్టలు అవన్నీ బయటకు వచ్చేసి నీళ్ళలో మునిగిపోయినాయి. నిన్న ఏంటంటే కొంచెం తగ్గింది అన్నారని చెప్పి వచ్చి ఆ బురదల్లో ఉన్న బట్టలన్నీ జాడించుకొని మళ్ళీ ఇక్కడ వేసుకున్నామండి. మళ్ళీ ఇంకా పెరిగిపోతూనే ఉంది.
మనం చూస్తే ఇల్లంతా కూడా పూర్తిగా నీట మునిగింది. అసలు ఆ సామాన్లు ఏమీ లేవు, మొత్తం సామాన్లన్నీ కూడా బయటకు కొట్టుకుపోయిన పరిస్థితి. మొత్తం అసలు ఇంట్లో ఏ వస్తువు కూడా కనబడట్లేదు. ఏదైతే కొంచెం బరువుగా ఉంటాయో ఆ వస్తువులు మాత్రమే కనిపిస్తున్నాయి. మిగతా వస్తువులన్నీ కూడా పూర్తిగా నీట మునిగి కొట్టుకుపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనం అంటే బయట కూడా చాలామంది ఉన్న రోడ్డు మీద విపరీతంగా అంటే దాదాపు మోకాల పైన కూడా ఇక్కడ వాటర్ వచ్చిన పరిస్థితి. వీళ్ళంతా ఏంటి ఇప్పుడు బాగా వాటర్ పెరిగిపోయింది, మళ్ళీ పెరిగిన పరిస్థితి ఏంటి? 6 రోజుల నుంచి వాటర్లో ఉన్నారు కదా,
అవునండి. 6 రోజుల నుంచి వాటర్లోనే ఉన్నాం. మా ఇల్లు ఇక్కడే పక్కనే మొత్తం మునిగిపోయింది మా ఇల్లు కూడా. పక్కన మా చుట్టాలుంటే వెళ్ళి ఉన్నాం వాళ్ళ ఇంట్లో.
ఫుడ్ అది ఏమైనా అందుతుంది? అసలు బోట్లు ఏమైనా వస్తున్నాయి ఇక్కడికి మీ దగ్గరికి?
బోట్ల రోజుకి ఒకసారి వస్తుందండి బోట్ అంతే.
రావడం అంటే పెట్టారు కానీ బోట్లు అసలు ఎటువంటి హెల్ప్ లేదు. బోట్లు మేము వెళ్ళి మేము తెచ్చుకొని మా ఫ్యామిలీని బయటికి తీసుకెళ్ళాం.
పిలిచినా కూడా వాళ్ళు రావట్లేదు.
మేము తీసుకెళ్ళాం, తెచ్చి అక్కడ పడేశారు. ఎవరు రారు. 1:30కి మా మమ్మీకి సీరియస్ అయితే హాస్పిటల్ తీసుకెళ్ళడానికి బతిలాడాను నేను వెళ్ళి. బతిలాడితే కనీసం రిక్వెస్ట్ వాళ్ళు అంత బాధలో ఉండి మేము బతిలాడాను, రండి తీసుకెళ్తారు మా అమ్మనంటే ఒక్కడ రాలేదు.
అది ఉన్నదే ఉన్నట్టు చెప్తాం.
ఇది చెప్తున్నారు పూర్తిగా బోట్లను అడిగినా కానీ రాలేదు, ఫ్యామిలీస్ నుంచి కూడా మేమే రిస్క్ చేసి బయట తీసుకెళ్ళాలని చెప్తున్నారు.
నేనే వెళ్ళి తెల్లవారుజామున తీసుకొచ్చాను.
ఒక్కిళ్ళు కాదు, మొత్తం ఈ పొడుగు చూస్తే ఎంత దూరం ఉందో దాదాపు కిలోమీటర్ మేర ఉంది. ఒక రోడ్డు ఈ లోనా సెంటర్ ఇదే పూర్తిగా నీట మునిగింది. ఇది ఒక చోట కాదు, దాదాపు 6-7 కిలోమీటర్ల మేర పూర్తిగా మునిగిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. దయనీయమైన పరిస్థితుల్లో లోనా సెంటర్ ప్రజలైతే ఉన్నారు. ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన రాలేదని.